Welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి పట్టు టైప్ శారీస్ అండి. పట్టు శారీ చూపిస్తున్నాను. శారీ ఓ శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎలా ఆఫర్లో పెట్టామండి శారీస్. శారీలో వచ్చే బ్లౌజ్ కాకుండా వర్క్ బ్లౌజ్ పేరప్ చేసామండి శారీకి. ఓ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను బ్లౌజ్ అదిని ఎక్సలెంట్గా ఎలా ఉన్నాయో చూద్దరు. కానీ మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, తొందరగా బుక్ చేసుకోవాలి. ఇది పళ్ళు అండి. ఇలా పెద్ద బార్డర్ కూడా వస్తుంది శారీకి, స్మాల్ బార్డర్ కూడా వస్తుంది. శారీ డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుందండి డిజైను. సాఫ్ట్గా ఉంటాయండి శారీస్, రఫ్గా ఉండవండి. మనం తీసి ఎలా పెడితే అలా ఉంటాయండి శారీస్. మనం దీని అంచు, శారీ అంచు ఏమొచ్చిందో బార్డర్ తగ్గ బ్లౌజ్ పేరప్ చేసామండి దీనికి. ఇది ప్లేన్ వస్తుందండి, పట్టు సంగులోకి వెళ్ళిపోద్దండి. ప్లేను అర మీటర్ దాకా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీలో బ్లౌజు, శారీలో బ్లౌజ్ కుట్టించుకున్నా చాలా బాగుంటుందండి. వర్క్ బ్లౌజ్ తీసుకున్నా బాగుంటుందండి. శారీ ఒకటి తీసుకుంటే 1200 అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ దాని బ్లౌజు ఇలా పేరప్ చేసామండి. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది design, work, back neck metre ఉంటుందండి. ఆ పట్టు క్లాత్ అండి, మీటర్ వస్తుందండి బ్లౌజు. ఇలా నెమలి పించాలు వచ్చి వర్క్ హ్యాండ్స్ అండి. ఇది ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్లౌజ్తో తీసుకుంటే, వర్క్ బ్లౌజ్తో తీసుకుంటే 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ లేకుండా శారీ ఒకటి తీసుకుంటే 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ శారీస్ ఉన్న కలర్స్ సైజ్ వేస్తాను డిజైన్లో. శారీ చూడండి. దీనికి మనం ఇలా ఈ బ్లౌజ్ పేరప్ చేసామండి. శారీలో బ్లౌజ్ ఇడిగా ఉంటుందండి. ఇలాగండి శారీ బ్లౌజు. ప్రతి శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి. దీని బ్లౌజ్ ఇలాగండి.
ఇది నెక్స్ట్ కలర్ అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. స్టోన్ వర్క్ వచ్చి బ్లౌజ్ అది చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీటర్ పక్కా ఉంటుందండి బ్లౌజ్. కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి. మనం వర్క్ బ్లౌజ్ పేరప్ చేసి ఇస్తున్నామండి ఇప్పుడు ఆఫర్లో. ఇప్పుడు అందరూ శ్రావణ మాసం కదండి, పూజలు గట్రా పనికి వస్తాయి. పట్టు శారీస్ తీసుకున్నా వర్క్ బ్లౌజుల కోసం మళ్ళీ ఎత్తుకోవాల్సిన పని లేకుండా మనమే పేరప్ చేసి ఇస్తున్నామండి. ఇలా వస్తుందండి దీని బ్లౌజు. బాగా సపోర్ట్ చేస్తున్నారండి మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching.